హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలకు mbbs, bds ప్రవేశాలలో NEET UG 2024 qualified అభ్యర్థులు ఎవరైతే registration చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ద్వారా ఈరోజు డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చిన ఒక ముఖ్యమైన నోటిఫికేషన్ మీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో నేను మీ ముందుకు రావటం జరిగింది. భారత్ స్కాట్స్ అండ్ గైడ్స్ కేటగిరీలు ఎవరైతే registration చేసుకున్నారో ఈ స్పెషల్ category విద్యార్థులందరికీ కూడా ఈరోజు డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు నోటిఫికేషన్ ఇష్యూ చేయడం జరిగింది. State secretary Bharat Scouts and Guides దగ్గర నుండి డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ నెల 24వ తేదీ 11 గంటల పైన మీరు doctor NTR health university Vijayawada Alkana hall ఈ యొక్క ఆఫీస్కి వెళ్ళేసి మీరు డైరెక్ట్గా ఒరిజినల్ సర్టిఫికేట్ verification చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరైతే భారత్ స్కాట్స్ అండ్ గైడ్స్ కేటగిరీలు ఈ registration చేసుకున్నారు, రిజర్వేషన్ కావాలనుకుంటున్నారు, వాళ్ళందరూ కూడా మీ ఒరిజినల్ certificates డైరెక్ట్గా విజయవాడ డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఆఫీస్కి తీసుకెళ్ళేసి మీరు verification చేసుకోవాల్సి ఉంటుంది. 24వ తేదీ ఉదయం 11 గంటల పైన ఈ verification అక్కడ ఉంటుంది. కాబట్టి విద్యార్థులందరూ కూడా మీరు ఖచ్చితంగా మీరు 24వ తేదీ వెళ్ళి ఈ యొక్క ఒరిజినల్ certificates verification చేసుకుంటే దాని ప్రకారం వాళ్ళు మీకు రిజర్వేషన్ ఇవ్వటం జరుగుతుంది. మెరిట్ అండ్ రిజర్వేషన్ ప్రకారం ఈ సీట్ అలాట్మెంట్ కూడా ఉంటుంది. కాబట్టి మీకు తెలిసిన విద్యార్థులందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలని ఈ వీడియో ద్వారా కోరుతున్నాను. ఎందుకంటే స్పెషల్ category విద్యార్థులకు నోటిఫికేషన్ పడినప్పుడు మనం ఖచ్చితంగా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అందిస్తే ఆ విద్యార్థికి ఆ రిజర్వేషన్లో కన్నా సీటు దక్కితే ఆ విద్యార్థి జీవితాంతం కూడా మిమ్మల్ని కూడా గుర్తుపెట్టుకుంటాడు. కాబట్టి విద్యార్థులకు వీలైనంత వరకు మీకు తెలిసిన వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. ఎందుకంటే స్పెషల్ category విద్యార్థులు వాళ్ళు ఆ రిజర్వేషన్ కేటగిరీలు mbbs, bds ప్రవేశాలలో మెరిట్ ప్రకారం వాళ్ళు సీట్లు పొందగలిగితే వాళ్ళకి మంచి జరగాలని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరిని కూడా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి భారత్ స్కాట్స్ అండ్ గైడ్స్ కేటగిరీలు స్పెషల్ category విద్యార్థులందరూ కూడా ఈ నెల 24వ తేదీ ఉదయం 11 గంటల పైన మీరు ఒరిజినల్ సర్టిఫికేట్ verification విజయవాడలో డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. జై హింద్.